వర్షంలో ప్రసాదు రమేష్లు తడుస్తూ పొలం నుంచి ఇంటివైపు వెళ్తుంటారు. నాన్న, వర్షం ఎక్కువగా పడేలా ఉంది, ఏదైనా చెట్టు దగ్గర ఆగుదా నాన్న? వద్దు బాబు, ఎట్టాగు తడిసిపోయాంగా, ఇంటికెళ్ళిపోదాం. ఇలా వాన పడుతున్నప్పుడు చెట్ల కింద, పాత గోడల పక్కన, పాతిళ్లల్లో కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న వాటి దగ్గర ఎప్పుడూ ఉండొద్దు, నిలబడొద్దు. అవి ఏ క్షణమైనా కూలిపోవచ్చు. సరే నాన్న, ఎక్కడా ఉండొద్దులే. మీరన్నట్టు పూర్తిగా ఎలాగో వర్షంలో తడిసిపోయాంగా, ఇంకా వర్షం భారీగా పన్నా అతి భారీగా పన్నా ఇంతకంటే ఎక్కువ తడిసిపోం కదా. పదండి, ఇలాగే వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోదాం. నేను అదే కదరా చెప్పేది, ఇలాగే తడుచుకుంటూ ఇంటికి వెళ్దాం. అత్తాకోడళ్ళ చేత వేడి వేడి చికెన్ చేయించుకుని తిందాం. అలాగే నాన్న, అమ్మకి అనామికకి నువ్వే చెప్పాలి మరి. ఆ నేనే చెప్తానులే, పద అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటారు. ఇంటి దగ్గర కోడలు anamika గొడుగు పట్టుకుని గుమ్మం దగ్గరికి వచ్చింది. అప్పుడే అత్తగారు శారద వచ్చి,
బయట అంత వర్షం పడుతుంటే గొడుగు పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు కోళ్ళా? గొడుగు పట్టుకుని పొలం దగ్గరికి వెళ్తున్నాను అత్తయ్య. నీకు బొద్దుందా? ఉరుములు మెరుపులతో వర్షం పడతా ఉంటే గొడుగు పట్టుకొని పొలం దగ్గరికి వెళ్ళి ఏం చేద్దామని? అయ్యో అత్తయ్య, నేను గొడుగు పట్టుకొని పొలం దగ్గరికి పోతానని చెప్పింది నేనేదో పొలం పని చేసుకుందామని కాదత్తయ్య. ఆయన మావయ్య వర్షంలో తడుస్తూ ఉంటారు కదా, వెళ్ళి తీసుకొద్దామని. ఓహో, ఇప్పుడు నువ్వు వెళ్ళి పూర్తిగా తడిసిపోయిన తండ్రి కొడుకులకి గొడుగు ఇచ్చేసి నువ్వు తడుచుకుంటా ఇంటికొత్తావా కోళ్ళా? అవునత్తయ్య, అలాగే చేద్దాం అనుకుంటున్నాను. ఇందుకేనే నేను నిన్ను తెలివి తక్కువ కోళ్ళ అని తిట్టేది. అత్తయ్య ఆరోబాక, వాళ్ళు ఎలాగో పూర్తిగా తడుచుకుంటూ ఇంటికి రానే వస్తారు. ఇప్పుడు నువ్వు గొడుగు పట్టుకుని ఎదురుగా వెళ్ళి పూర్తిగా తడిసిన వాళ్ళకి గొడుగిచ్చి నువ్వు తడుచుకుంటా రావడం అనేది తెలివైన పనేనా చెప్పు నువ్వు? నేనేం చేసినా మీకు నచ్చదు కదా అత్తయ్య. నువ్వేం చేసినా నాకు నచ్చేటట్టు చేయు కదా కోళ్ళ. అందుకే నాకు నువ్వు చేసే ఏ పనైనా సరే నచ్చదు. అబ్బా అత్తయ్య, చికెన్ చేస్తే వారెవ్వా కోళ్ళ, చికెన్తో ఏం చేసినా భలే చేస్తావు కోళ్ళ, ఎంత రుచిగా ఉంటాయో మాటలో చెప్పడం కష్టమని ఎప్పుడు పొగుడుతా ఉంటారు కదా. అదే బాగాలేదని ముఖం మీద చెబితే బాధపడతావని ఏదో అలా తింటున్నాను కోళ్ళ. అయినా మీ మావయ్య అబ్బాయి anamika చేసే చికెన్ స్పెషల్ వంటకాలు అంతగా ఏ బాగుండడం లేవంటూ నాకు చెప్పుకుంటా ఎంతగానో బాధపడ్డారు తెలుసా
అని అత్తగారు శారద అనగానే కోడలు anamika బుంగమూతి పెట్టింది. అది చూసి శారద నవ్వుతూ ఉంది. పిల్లలు హరీషు భవ్యలు వాళ్ళ దగ్గరికి వచ్చారు.
ఏమైందమ్మా, ఎందుకు నువ్వు బుంగమూతి పెట్టుకున్నావు?
నేను ఇంతకు ముందు చేసిన చికెన్ వంటకాలు ఏం బాగాలేవని మీ నానమ్మ అంటుంది తల్లి
అని anamika అనగానే భవ్య శారదని చూసింది. అప్పుడు శారద నవ్వుకుంటూ భవ్యని కన్నుగొడుతుంది. భవ్య అర్థం చేసుకుని,
అవును మమ్మీ, నానమ్మ చెప్పింది నిజమే కదా. నువ్వొకసారి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసావు కదా, గుర్తుందా? ఫ్రెండ్స్ కోసమని ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ని నేను స్కూలుకు కూడా తీసుకెళ్ళాను కదా. వాళ్ళు తింటూ అసలేం బాగోలేదని చెప్పారు. మరి అప్పుడెందుకు చెప్పలేదే, ఇప్పుడు చెప్తున్నావెందుకు? అప్పుడు నేను కూడా బాగోలేదని చెప్తే నువ్వు బాధపడతావని నీకు చెప్పలేదు మమ్మీ. ఇప్పుడు నానమ్మ చెప్పింది కదా, అందుకే నేను కూడా నిజమే చెబుతున్నాను. నాకు తెలిసే నువ్వు మీ నానమ్మ ఒకటేనని. మళ్ళీ ఎప్పుడైనా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయమని అడుగుతారు కదా, అప్పుడు చెప్తా నేను మీ పని. మమ్మీ, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నేను నీకు సపోర్టుగా ఉన్నాను. నువ్వు చేసే చికెన్ వెరైటీ ఏదైనా సరే చాలా బాగుంటుంది మమ్మీ. నా ఫ్రెండ్స్ అందరూ ఎంత బాగుందని తిన్నారో తెలుసా? నాకు తెలుసు ఈ అమ్మ మనసు ఇష్టాన్ని అర్థం చేసుకునేది నువ్వేనని. ఈసారి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసినప్పుడు నీకు ఎక్కువగా చికెన్ వేస్తాను. సర్లే కోళ్ళ, నువ్వు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసినప్పుడు చూసుకుందాం. ఇప్పుడు మాత్రం బాబు ఆయన వర్షంలో తడుత్తా ఇంటికొత్తారు. ఏం నిలబెట్టు, అట్టాగే తినడానికి వేడివేడిగా ఏదైనా చెయ్యి. అత్తయ్య, ముందైతే వేడి నీళ్ళు పెడతాను. ఆయన మావయ్య స్నానం చేస్తా ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేయమంటే అది చేసి వేడివేడిగా పెడతాను. సర్లే కోళ్ళ
అని చెప్పి మనవడు హరీషు మనవరాలు భవ్యను తీసుకుని అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోతుంది శారద. anamika కిచెన్లోకి వెళ్ళి పొయ్యి మీద వేడినీళ్లు పెడుతుంది. అప్పుడే వర్షంలో పూర్తిగా తడిసిపోయిన ప్రసాదు రమేషు ఇద్దరు ఇంటికి వస్తారు. anamika, anamika అని రమేష్ పిలవగానే కిచెన్లో నుంచి anamika హాల్లోకి వస్తుంది. పూర్తిగా తడిసిపోయిన ప్రసాదు రమేష్లను చూసి,
అయ్యయ్యో, పూర్తిగా తడిసిపోయి వచ్చారా? ఉండండి ఉండండి, వెళ్ళి మీకు తుడుచుకోవడానికి టవల్స్ తీసుకొని వస్తాను.
కోళ్ళ, ఇప్పుడు బట్టలు వదిలే గాని వేడినీళ్ళు పెట్టావా?
పెట్టాను మావయ్య.
అయితే వెళ్ళి బాత్రూంలో పెట్టా anamika.
అలాగేనండి.
బాబు రమేషు, మనం ఎట్టాగూ తడిసిపోయాంగా, మళ్ళీ కాళ్ళు బయటకొచ్చి తడవడం ఎందుకు? ఆ వేడినీళ్ళు నువ్వే బయట బాత్రూం దగ్గర తీసుకురా. అలాగే నాన్న అని చెప్పి కిచెన్లోకి వెళ్తాడు రమేషు. చూడమ్మా, వేడివేడిగా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయి తల్లి, కడుపు నిండా తినాలనుంది.
అలాగే మావయ్య,
ఈ వర్షంలో బయటికెళ్లకుండా ఇంట్లో ఉన్న కోడితోనే ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ చెయ్యమ్మా
తప్పకుండా చేస్తాను మావయ్య.
అని చెప్పి శారద దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, ఆయన మావయ్య వచ్చారు. ఇంట్లో ఉన్న కోడితో చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయమని మావయ్య చెప్పాడు అత్తయ్య. మరెళ్ళి చేయి కోళ్ళ.
ఇంట్లో ఉన్న కోడి ఎక్కడుందో ఏమో అత్తయ్య, ఆ కోడిని పట్టుకోవడంలో మీరు నాకు సహాయం చేయాలి. రండి. సర్లే పద
అని చెప్పి అత్తాకోడళ్ళు గొడుగు పట్టుకుని బయటకొచ్చారు. ఇంట్లో రోజూ గంప కింద కప్పే కోడి కోసం చూస్తూ ఉంటారు. అది గోడ మీద ఉంటుంది.
యామే కోళ్ళ, అదిగో కోడి గోడ మీద ఉంది చూడు, నెమ్మదిగా నా వెనకాలేరా. సరే అత్తయ్య
అని చెప్పి శారద నడుస్తుంటే anamika గొడుగు పట్టుకుని నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది వెనకాలే. శారద కోడిని పట్టుకోవడానికి దగ్గరికెళ్తుంది. అంతే, కోడి ఎగిరి anamika గొడుగు మీద వాల్తుంది.
అత్తయ్య, కోడి గొడుగు మీద వాలినట్టుంది, ఇప్పుడెలా చెప్పండి? నెమ్మదిగా ఆ గొడుగుని దించుకోళ్ళా
అని శారద చెప్పగానే anamika గొడుగు కిందకి దించుతుంది. అత్తాకోడళ్ళు వర్షంలో తడుస్తూ ఉంటారు. గొడుగు మీదున్న కోడిని చూసి
నువ్వు కదలకుండా అట్టాగే ఉండుకోళ్ళా
అని శారద ఆ కోడిని పట్టుకోవాలని చూస్తుంది. అంతే, మళ్లీ కోడి ఎగిరి ఈసారి శారద నెత్తిమీద వాలుతుంది. వాలిన వెంటనే రెట్ట కూడా వేస్తుంది. శారద తిడుతూ ఉంటుంది. అది చూసిన anamika నవ్వుతూ ఉంటుంది. కోపంగా అత్తగారు ఇలా అంటుంది
నవ్వింది చాలు, ముందు ఆ కోడిని పట్టుకో ఎల్లి. అలాగే అత్తయ్య
అని anamika గొడుగును వదిలిపెట్టి కోణ్ణి పట్టుకోవాలని చూస్తుంది. కోడి అక్కడి నుంచి ఎగిరి కిందకొస్తుంది. అత్తాకోడళ్ళు కోణ్ణి చూస్తూ ఉంటారు. కోడి రోడ్డు మీదకొచ్చి ముందుకు పరిగెడుతూ ఉంటుంది. అత్తాకోడళ్ళు కూడా ఎలాగైనా సరే ఆ కోడిని పట్టుకోవాలని ఆ కోడి వెనకాలే పరిగెడుతూ ఉంటారు. రోడ్డు మీద నీళ్లున్నా ఒకచోట కోడి ఆగుతుంది. అత్తాకోడళ్ళు ఆ కోడిని చూసి పట్టుకోవాలనుకుంటారు. అంతే, కోడి అక్కడి నుంచి ఎగిరి ఆ పక్కనే ఉన్న రాయి మీద వాలుతుంది. అత్తాకోడళ్ళు ధనేల్మని అక్కడున్న నీళ్ళల్లో పడతారు. అది చూసి కోడి అరుస్తూ ఉంటుంది. నీళ్ళల్లో పడిన అత్తాకోడళ్ళు పైకి లేచి ఆ కోడిని చూసి బ్రతిమిలాడుతూ ఉంటారు.
సరే, నన్ను పట్టుకొని కోసుకొని తినండి.
అని చెప్పి కోడి అలా ఉండిపోతుంది. ఇక అత్తాకోడళ్ళు ఆ కోడిని పట్టుకుని ఇంటికి వస్తారు. ఇద్దరూ కలిసి చికెన్ సిక్స్టీ ఫైవ్ తయారు చేస్తారు. అందరూ కలిసి కూర్చుని చికెన్ సిక్స్టీ ఫైవ్తో సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. అమ్మా కోళ్ళ, చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంది తల్లి. ఈ వర్షాకాలంలో ఒక చోటు చూసుకుని నువ్విట్టాంటి రుచికరమైనవి వేడివేడిగా చేసి అమ్మితే భలే బిజినెస్ అవుతుందమ్మా.
అవును మావయ్య, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నప్పుడే నాకు కూడా ఇలాగే అనిపించింది. అనిపించడానికి ఏం ఖర్చు ఉండదులే, అదే చేసి అమ్మడానికైతే ఖర్చు పెట్టాలి.
శారదా, పది రూపాయలు ఖర్చు పెట్టకుండా వంద రూపాయలు తిరిగి రావాలంటే ఎట్టా చెప్పు? ముందు మనం కొంత ఖర్చు పెట్టాలి, ఆ తర్వాత సంపాదించుకోవాలి.
అవునండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకత్తయ్య, డబ్బులివ్వండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి అమ్మడం మొదలు పెడతాను. నేను కూడా వస్తానులే కోళ్ళ, నీకేం కావాలో చెప్పు, నేనే దగ్గరుండి అన్నీ ఇప్పిస్తానుగా. అలాగే అత్తయ్య
అని చెప్పి అందరికీ anamika ఆ పూటైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ని వడ్డిస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ anamika తయారు చేసిన చికెన్ సిక్స్టీ ఫైవ్ తింటూ సంతోషంగా ఆ రోజు గడిపేస్తారు. ఓ రెండు రోజులు గడిచిన తర్వాత వర్షంలో కోడలు anamika ఒకచోట ఒక చిన్నపాటి టెంట్ వేసుకొని చికెన్ సిక్స్టీ ఫైవ్ బండిని పెట్టుకుని అమ్ముతూ ఉంటుంది.
అత్తయ్య, నాకు మీ సహాయం కావాలి. నేనొక్కదాన్నే ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి అమ్మలేకపోతున్నాను అత్తయ్య. తప్పకుండా కోళ్ళ
అని శారద అనామికకి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ తయారు చేసి అమ్మడానికి సహాయపడుతూ ఉంటుంది. anamika తనకు తెలిసిన విధంగా టేస్టీగా ఉండటానికి, జనాలని ఆకట్టుకోవటానికి చికెన్ సిక్స్టీ ఫైవ్ని అనేక రకాలుగా తయారు చేసి అక్కడ అమ్ముతూ ఉంటుంది. anamika దగ్గరికి రోజూ వచ్చిపోయేవారి సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే anamika తయారు చేసే చికెన్ సిక్స్టీ ఫైవ్ అంత టేస్టీగా ఉంటుంది, ఊళ్ళో జనాలందరికీ నచ్చుతుంది. పైగా వర్షాకాలం, సాయంత్రం చల్లగా ఉన్నప్పుడు ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని తీసుకెళ్లి అందరూ తింటూ ఉంటారు. ఈ విధంగా anamika చికెన్ సిక్స్టీ ఫైవ్ బండిని విజయవంతంగా నడుపుతూ ఉంటుంది. అత్తగారు సహాయంతో ఈ పేద కోడలు anamika చికెన్ సిక్స్టీ ఫైవ్ బిజినెస్ని సక్సెస్ఫుల్గా నడుపుతూ చేతి నిండా డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కోడలు anamika ఎగ్స్తో నిండి ఉన్న ట్రక్కుని నడుపుతూ రోడ్డు మీద వెళ్తూ ఉంటే అత్తగారు శారద ఆ ట్రక్కు వెనక డోర్ని పట్టుకుని గాల్లో వేలాడుతూ కంగారుగా
ఏమే కోళ్ళ, కాస్త నెమ్మదిగా వెళ్ళవే, నీ అమ్మ కడుపు మాడ, వెనక నేనున్నానని మర్చిపోయావి ఏంటి
అని గట్టిగా అంటుంది. కాని డ్రైవింగ్ చేస్తున్న కోడలు అనామికాకి మాత్రం ఆ మాటలేవీ వినిపించటం లేదు. దాంతో హుషారుగా ట్రక్కుని మరింత వేగంగా పోనిస్తూ ఉంటుంది.
వారెవ్వా, ఖాళీగా ఉన్న రోడ్డు మీద వేగంగా వెళ్తుంటే ఆ వచ్చే మజా భలేగా ఉందిలే
అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది anamika. పాపం అత్తగారు శారద మాత్రం భయపడుతూ గట్టిగా పట్టుకుని
దేవుడా, ఈరోజు కోడల చేతిలో నాకు చావు తప్పదని నాకు అర్థమైపోయింది. కాపోతే నాదొక విన్నపం తండ్రి, లారీ కింద పడి నలిగిపోయే సావు మాత్రం నాకొద్దు. పెద్ద బండరాయి మీద పడి తల పగిలి చచ్చిపోయే సావు కూడా వద్దు. ఈ వేగాన్ని తట్టుకోలేక గుండె ఆగిపోయే చావు కూడా వద్దు తండ్రి. కోడలు ట్రక్ ఆపిన తర్వాత, కోడలు నాలుగైదు మాటలు తిట్టిన తర్వాత, నా మనసు కుదుట పడిన తర్వాత అప్పుడు అప్పుడు నన్ను తీసుకెళ్ళి దేవుడా
అని వేడుకుంటూ ఉంటుంది శారద. కోడలు anamika ఒక కిరాణా షాపు ముందు సడన్గా బ్రేకుతో ఆ ట్రక్కుని ఆపేసింది. అంతే, అత్తగారు శారద గాల్లో ఎగురుతూ వచ్చి ట్రక్కు ముందు నిలబడింది. ట్రక్కులో నుంచి anamika బయటకొచ్చి
వావ్ అత్తయ్య, ఇలా బ్రేక్ వేశాను, అలా ముందుకొచ్చి నిలబడ్డారు. మీరు చాలా గ్రేట్ అత్తయ్య
అని అత్తగారు శారదని మెచ్చుకుంటూ ఉండగా శారద కోపంగా అనామికాని తిట్టటం మొదలుపెట్టింది. anamika శారద తిడుతున్న ఆ తిట్ల పురాణాన్ని భరించలేక ఒక ఎక్స్ట్రే పట్టుకొని శారద ముందు నిలబడింది. అంతే, శారద తిట్ల పురాణం ఆగిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా ఆ ఎగ్స్ ఉన్న ట్రే పట్టుకొని కిరాణా షాపు దగ్గరికి వెళ్ళింది. ఆ షాపులో ఉన్న అరుణతో మాట్లాడి
కోళ్ళ, మరో రెండు ట్రేలు తీసుకురా
అని చెప్తుంది. ఆ మాట విన్న anamika
సరే అత్తయ్య
అని మరో రెండు ఎగ్స్ ట్రేలను పట్టుకుని అరుణ దగ్గరికి వచ్చింది. అలా అత్తాకోడళ్ళు కలిసి షాప్ టు షాప్ ఎగ్స్ని సరఫరా చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున ఎగ్స్ ట్రక్ దగ్గర దిగులుగా నిలబడిన కోడలు anamika దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
ఏంటే కోళ్ళ అట దిగాలుగా కూర్చున్నావు? అత్తయ్య, ఈ రోజు నుంచి మనం ఎగ్స్ సరఫరా చేయటం మానేద్దాం అత్తయ్య. నీకెవరా పిచ్చిగాని పట్టిందాయంటే అన్నం పెట్టే పని మానేద్దామని అంటున్నావు? రోజు రోజుకి పెరుగుతున్న ఎగ్స్ ధరను చూస్తుంటే నాకు నిజంగానే పిచ్చి పట్టేలా ఉంది అత్తయ్య. ఎగ్స్ రేట్ అనేది నేను నువ్వు పెంచుతున్నదో కాదు కదే. అయినా ఇందులో అంత పిచ్చి ఎక్కడానికి ఏముందే? ధర పెరగడం అనేది కామనే కదా. నా బాధ ఇప్పుడు మీకు అర్థం కాదులే అత్తయ్య. ఇందులో అంత బాధపడ్డానికి ఏముందే? ఏమి లేదు, పదండి
అని ట్రక్కులో కూర్చుంటుంది anamika. అత్తగారు శారద ట్రక్కు వెనక నిలబడి పట్టుకుంటుంది. anamika ట్రక్కుని ముందుకు పోనించి అరుణ ఉన్న కిరాణా షాపు దగ్గర ఆపింది. శారద ఎగ్స్ ఉన్న ట్రైల్ పట్టుకుని అరుణ దగ్గరికి వచ్చింది.
శారద, ఈరోజు నేను చెప్పే వరకు ఎగ్స్ తీసుకురావద్దు
అని అరుణ అనగానే అయోమయంగా చూసింది శారద.
ఏమైంది అరుణా, ఎందుకు ఎగ్స్ వద్దంటున్నావు? ఎగ్స్ ధర రోజు రోజుకి పెరుగుతుందని ఎవరూ కొనట్లేదు శారద. అదిగో చూడు, లాస్ట్ టైం ఇచ్చిన ఎగ్స్ ఇంకా అలాగే ఉన్నాయి. అందుకని నేను చెప్పేంత వరకు ఎగ్స్ వేయకు. వేస్తే మాత్రం నేను డబ్బులివ్వను. ఇక ఆ తర్వాత నీ ఇష్టం.
అని అరుణ ముఖం మీదే చెప్పటంతో శారదకి క్షణంపాటు అర్థం కాలేదు. ఏం మాట్లాడకుండా ఆ ఎగ్స్ ట్రైలని పట్టుకొచ్చి బండిలో పెడుతుంది. anamika ఏమీ మాట్లాడకుండా మరొక షాపుకి ట్రక్కుని తీసుకుని వెళ్తుంది. ఆ షాపులో సుదర్శన్ కూడా అదే మాట చెప్పటంతో శారద తిరిగి ట్రక్కు దగ్గరికి వస్తుంది. ఆ రోజంతా అలాగే జరగటంతో అత్తాకోడళ్ళిద్దరూ ఎంతో నిరాశగా ఉంటారు. ఇక ఆ మరుసటి రోజున ఇంటి బయటకొచ్చిన ప్రసాద్కి ఇంటి ముందు ఎగ్స్తో నిండిన ట్రక్కు దగ్గర బాధగా నిలబడిన అత్తాకోడళ్ళు శారద, anamika కనిపించారు. ప్రసాద్ అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఇదేంటి ఈ అత్తాకోడళ్ళు ఎగ్గు ట్రక్ దగ్గర నిలబడి ఏం చేస్తున్నారు? అప్పుడెప్పుడో ఎగ్స్ సరఫరా చెయ్యాలని ఇంట్లో నుంచి బయటకు వచ్చారు, ఇంకా వెళ్లకుండా ఇక్కడే ఉన్నారు. నల్లపిల్లి గాని ఏమైనా ఎదురైందా ఏంటి? లేదంటే నల్లకాకి రట్టేసిందా అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు ప్రసాద్. అత్తాకోడళ్ళిద్దరూ ప్రసాద్ని చూశారు. ఏమైంది శారదా, ఎగ్స్ సరఫరా చేసేది ఉందని చెప్పి అప్పుడెప్పుడో బయటకు వచ్చారు, తీరా చూస్తే ఇంకా ఇక్కడే ఉన్నారు. ఏదైనా సమస్య ఏంటి?
ఎట్టండి సమస్య లేదులేండి, ఎక్కడి నుంచి సరఫరా మొదలు పెట్టాలని మాట్లాడుకుంటున్నాం అంతే కదా కోళ్ళ? అంతే అంతే మావయ్య.
ఇందులో అంతగా మాట్లాడుకోవడానికి ఏముంది శారదా? రోజు ఎక్కడి నుంచి మొదలెడుతున్నారో ఈ రోజు కూడా అక్కడి నుంచే మొదలెట్టండి. తెలిసిన రూటే కదా, చకచక అయిపోద్ది.
సరేనండి, మీరు చెప్పారుగా అట్టాగే మొదలెడతాంలే. ఏం కోళ్ళ? అంతే అంతే మావయ్య,
మొదలు పెడతామని చెప్పి ఇంకా ఇక్కడే ఉన్నారేం? బయలుదేరండి. ఆలస్యమైతే దుకాణందారులు మనకంటే ముందొచ్చిన వాళ్ళకే ఆర్డర్లు ఇస్తారు. అప్పుడు మనం వెళ్ళిన తర్వాత ఫలితం ఉండదు. ఏమంటావమ్మా కోళ్ళపిల్ల
అంతే మావయ్య అంతే.
అని anamika అనగానే శారద అయోమయంగా ముఖం పెట్టి తనలో తాను ఇలా అనుకుంటుంది.
నాతో ఈరోజు కోడలు కూడా ఆడుకుంటుంది. ప్రతిదానికి అంతే మావయ్య అంతే మావయ్య అంటూ చెప్పి మౌనంగా ఉండిపోతుంది. కోడలకి ఏమైందో ఏంటో తెలియట్లేదు.
అని అనుకుంటూ ఉండగా ప్రసాద్ ఇలా అంటాడు. ఏమో ఈ శారద, ఈరోజు కోడలికి అంతే అంతే మామయ్య అనే మూడు పదాలే నేర్పించావా ఏంటి? నేను నిన్నడుగుతున్నాను, నువ్వు సమాధానం చెప్తూ కోడల్ని కలుపుతున్నావు. కోడలు మాత్రం అంతే మావయ్య అంతే మావయ్య అంటూ ఆ తర్వాత ఏమీ మాట్లాడకుండా అట్టా ఉండిపోతుంది.
అట్ట ఏమి లేదులేండి, కోడలు సరదాగా నన్ను మీతో తిట్టించాలని అట్ట అంటుంది అంతే. మీరెక్కడికో బయలుదేరినట్టున్నారు.
ఆ అవును శారదా, నెల రోజుల క్రితం వరకు నేను కొడుకు ఈ ఎగ్స్ ట్రక్కు నడుపుతూ ఎగ్స్ని సరఫరా చేసేవాళ్ళం కదా. ఆడవాళ్ళం మేము ఎందులో తక్కువ కాదంటూ మీ అత్తాకోడళ్ళు వచ్చారు. మాకంటే మీరే బాగా సరఫరా చేస్తున్నారు, నిజాయితీగా చేస్తున్నారు. చేయండి చేయండి, ఇలాగే బాగా చేయండి.
మీరెట్ట ప్రోత్సాహాన్ని అందిస్తంటే తప్పకుండా చేస్తామండి.
చేసే ముందు కోడిగుడ్ల ధరల్ని ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండండి
రోజు చూసుకుంటున్నామండి. ఏం కోళ్ళ? అంతే మావయ్య అంతే అంతే.
అని anamika అనగానే ప్రసాదిక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే అదనుగా అత్తగారు శారద కోపంగా కోడలు anamika వైపు చూస్తుంది.
ఏమే కోళ్ళ, ఏమైందా నీకు ఈరోజు? ఎందుకిట్ట మాట్లాడుతున్నావు? పెరిగిన ఎగ్స్ రేట్లను చూస్తుంటే మతిపోతుంది అత్తయ్య. ఇలాగైతే మన దగ్గర ఎవరు గుడ్లు తీసుకుంటారు చెప్పండి? నిన్న పెరిగిన ధరలకే షాపుల వాళ్ళు మా దగ్గర ఎవరూ ఎగ్స్ తీసుకోవడం లేదని గోల పెట్టేస్తున్నారు. ఆ విషయం మర్చిపోయారా?
అని anamika అనగానే కొంచెం బాధగా ముఖం పెట్టింది శారద.
ఎట్టా మర్చిపోతానులే కోడల. ముఖ్యంగా ఆరు నన్ను తలుచుకుంటుంటే ఇంకా నల్ల భయం బాట్ల. మళ్ళీ ఈరోజు తన దగ్గరికి వెళ్ళాలంటే ఏదోలాగుంది.
మరిప్పుడు ఏం చేద్దాం అత్తయ్య? నాకు మాత్రం ఏం తెలిసే, నువ్వే బాగా ఆలోచించి ఏదో ఒక ఉపాయాన్ని చెప్పు. అధిక ధర వల్ల ఎగ్ సరఫరా ఆగిపోయినా ఎగ్స్ మనకు ఉపయోగపడుతూ డబ్బులు సంపాదించి పెట్టాలి. తండ్రి కొడుకుల ముందు మనల్ని మనం నిరూపించుకోవాలి. అది మనకి ముఖ్యం. లేదంటే తండ్రి కొడుకులు కలిసి మనతో ఆడుకుంటారు కోళ్ళ. సరే అత్తయ్య, నేను అలా బజార్ వరకు వెళ్ళొస్తాను. ఎగ్స్తో కొత్తగా తయారు చేసే ఐటమ్స్ ఏముంటాయో, ఏది ఎక్కువగా తింటున్నారో చూసి వస్తానత్తయ్య. సరే కోళ్ళ, ఎల్రా
అని చెప్పగానే anamika బజారుకి వెళ్తుంది. ఫుడ్ ఐటమ్స్ అన్నీ చూస్తుంది. అప్పుడు anamika ఎగ్ బుర్జీ గురించి తెలుసుకుంటుంది. ఆనందం పట్టలేక అత్తగారు శారద దగ్గరికి వచ్చింది.
ఎగ్ బుర్జీ చేస్తే సరిపోద్దా కోళ్ళ? అత్తయ్య, ఇప్పుడు మన ముందున్న ఆధారం ఈ ఎగ్ బుర్జీ వ్యాపారం ఒక్కటే. ఏదైనా మనం చేసుకుంటూ పోతేనే కదా మనకు దాని గురించి పూర్తిగా తెలుస్తుంది. అవునులే కోళ్ళ, ఆలస్యం చేయకుండా ఎగ్ బుర్జీ చేసి అమ్మడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేసుకో. అత్తయ్య, మావిని ఆయన్ని ఒప్పించే బాధ్యత మాత్రం మీదే. సరే కోళ్ళ
అని చెప్పి ఎగ్ బుర్జీ చేసి అమ్మటానికి కావాల్సిన వాటిని ఏర్పాటు చేసుకోమని కోడలు anamikaకి అత్తగారు శారద డబ్బులిస్తుంది.
అత్తయ్య, నేను వెళ్ళి ఎగ్ బుర్జీ కోసం కావలసిన వాటిని తీసుకొస్తాను. మీరు మావయ్యతో మాట్లాడండి.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంటికొచ్చిన ప్రసాద్తో శారద ఎగ్ బుర్జీ వ్యాపారం గురించి వివరిస్తుంది. ఆ వ్యాపారం చేయటానికి ప్రసాద్ ఒప్పుకుంటాడు. దాంతో అత్తాకోడళ్ళిద్దరూ ఒక మంచి రోజు చూసుకొని ఎగ్ బుర్జీ వ్యాపారాన్ని మొదలు పెడతారు. anamika ఎక్కడైతే ఈ ఎగ్ బుర్జీ వ్యాపారాన్ని మొదలుపెట్టిందో ఆ దరిదాపుల్లో మరెవరూ పోటీకి లేకపోవటంతో, దానికి తోడు anamika తయారు చేసే ఎగ్ బుర్జీ రుచి కూడా ఊళ్ళో అందరికీ నచ్చటంతో వారి వ్యాపారం చాలా బాగా సాగుతుంది. అలా ఎగ్ బుర్జీ అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.